ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో waqf అమెండ్మెంట్ యాక్ట్ పైన కేసు వేయడం జరిగింది. waqf అమెండ్మెంట్ యాక్ట్ పైన బిల్లుగా లోక్సభలో, రాజ్యసభలో ఓటింగ్ జరిగినప్పుడు కూడా దానికి వ్యతిరేకంగా ఓటు వేయడం జరిగింది. ఈరోజు ఈ యాక్ట్ని కూడా అన్కాన్స్టిట్యూషనల్ ఉంది అని చెప్పి మేము సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మైనార్టీస్కు ఏదైతే ఈ రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏవైతే ఉన్నాయో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ ఏ హక్కులు అయితే కల్పించారో దానికి విరుద్ధంగా article fourteen, fifteen, twenty five, twenty six ఉన్నాయి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకొని మైనార్టీస్కు తోడుగా నిలబడి ఈరోజు ఎంతో భయభ్రాంతులకు గురైన మైనార్టీస్కి మేము ఉన్నామని చెప్పి తోడుగా నిలబడింది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే, ఎలక్షన్ల ముందర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరు కూడా చెప్పారు, మేము ముస్లింలకు ఎలాంటి నల్ల చట్టాలు తీసుకొని వచ్చినా మేము మీకు తోడుగా నిలబడతామని చెప్పి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా నిలబడింది అని చెప్పి నేను తెలుపుకుంటూ నేను సూటిగా అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ ఎందుకు మీరు ఇంత సైలెంట్గా ఉన్నారు? ఎందుకు మీరు లోక్సభలో, రాజ్యసభలో దీనికి విరుద్ధంగా ఓటు ఎందుకు వేయలేదు? ఈ రోజు యాక్ట్ అయిపోయిన తర్వాత దీనివల్ల ఎలాంటి నష్టం జరగబోతుంది అనేది మీకు తెలిసిన తర్వాత కూడా ఈ రోజు మేము ఎలాగైతే సుప్రీంకోర్టులో పోయి కేసేసామో మీరు ఎందుకు వేయడం లేదు అని చెప్పి కూడా మీకు సూటిగా అడుగుతున్నా. మీకు నిజంగా నీతి నిజాయితీ ఉంటే మీరు కేసు వేయగలుగుతారా అని చెప్పి కూడా మీకు సూటిగా అడుగుతున్నా. ఈరోజు ముస్లిం సమాజం ఉండని, వెనుకబడిన వర్గాలు ఉండని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఏమంటే, తెలుగుదేశం పార్టీ అంటేనే యూటర్న్ పార్టీ. ఎవరికి చెప్పినా ఏది చెప్పినా మోసమే చేస్తుంది కానీ దానికి కట్టుబడి ఉండదు అనేది ఇంకోసారి రుజువు చేసుకుంది అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి కూడా తెలుపుకుంటూ, తెలుగుదేశం పార్టీలో ఇంకా నీతి నిజాయితీ ఉంటే మీరు సుప్రీంకోర్టుకు వెళ్లి కేసు వేయాలని చెప్పి నేను సూటిగా డిమాండ్ చేస్తాను.